హాయ్ అండి, ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. చూసినాక మీరే, నేను చెప్పకముందే మీరు అందరు షేర్ చేస్తారు నాకు తెలుసు. కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటా బాగా, సబ్స్క్రైబ్ పెరుగుతలేవు, అట్లే ఉంటున్నాయి. అసలు ఈ వీడియో ఏంటంటే ఒక చిన్న గుడి కోసం పెద్ద పంచాయతీ, చిన్న గుడి కోసం పెద్ద పంచాయతీ అయింది. అది ఈడ ఆడ కాదు, మళ్ళా అది ఈడ బిగ్ బాస్ హౌస్లో. బిగ్ బాస్ హౌస్ అంటే ఏంటిది? కోట్ల దందా చేసి అంటే కోట్లు సంపాదించే బిగ్ బాస్ హౌస్లో ఒక చిన్న గుడ్డు కోసం పెద్ద పంచాయతీ అయింది. మళ్ళీ దాంట్లో ఉన్న వాళ్ళు గరీబోళ్ళ, వాళ్ళు ఇప్పుడు గుడ్డు తినలేదా, వాళ్ళ గుడ్డు చూడలేదా అంటే అట్లా కాదు. వాళ్ళు మంచి రిచ్ పర్సన్స్, వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు. గుడ్డు ఒకటి కాదు, నాకు తెలిసి ఒకేసారి వందల గుడ్లు తినే సత్తా ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఉన్నారు, ఆడలు మొగలు అందరూ ఉన్నారు. అయినా సరే చిన్న గుడ్డు కోసం పెద్ద పంచాయతీ జరిగింది. గుడ్డు పంచాయతీ మనం ఇప్పుడు విన్నామా, మనం ఏమన్నా చూసినావా? చూడలే కదా. ఇప్పుడు నేను చెప్తుంది అది మామూలుగా పంచాయతీ అయినప్పుడు మనం ఎవరికైనా అప్పిచ్చామనుకో, అప్పు మనకు తిరిగి అనుకో, టైంకో లేకపోతే సతాయించో లేకపోతే ఇబ్బంది పెడితే ఏమేం చేస్తాం? పోయి అడిగితే వాడు ఎక్కువ మాట్లాడితే నలుగురు పిలిచి పంచాయతీ చేస్తాం. అదొక పంచాయతీ. ఏమైందంటే నా అప్పు తీసుకుంటే ఇత్తలేడు, చాలా రోజులు అయ్యే మళ్ళీ సతాయిస్తుండు, ఇట్లా ఇబ్బంది ఉందని చెప్పేసి నలుగురు పిలిచి పంచాయతీ పెడతాం. వాడు ఎక్కువ తక్కువ మారితే ఓ పంచాయతీ అవుతుంది, పైసల కోసం మళ్ళీ వసూలు చేసుకుంటాం. లేదు ఆస్తుల ప్రకారం మన భూమిని ఎవడైనా కబ్జా చేసుకుంటే అరే అది ఎట్లా కాదు రాంగ్ రా అని చెప్పేసి పోలీసులు పట్టించో లేకపోతే 10 మంది మిలిచో ఇదో పంచాయతీ. ఇంకా పెద్ద పంచాయతీలు అంటే ఇంకో మన దేశం ఇంకో దేశం ఇదో ఇంకో దేశం మన కోసం అదొక పంచాయతీ. పోత పోత మనం రోడ్డు మనకు మనం పోయి రా తీసుకుని కొట్టిన ఒక ముక్కు మీద ముఖం మీద కూడా దెబ్బ తాకింది అనుకో, ఏం చేస్తాను నిన్న అనేది కొట్టిన తిడతాం, మళ్ళీ మళ్ళీ పంచాయతీ చేస్తాం కదా. అంటే పంచాయతీలు రకరకాల పంచాయతీలు ఉంటాయి, రకరకాల పంచాయతీలు ఉంటాయి వాస్తవమే, మనం చూసినాం. కానీ గుడ్డు పంచాయతీ మాత్రం ఏదో ఏమంటాం, గుడ్డు పంచాయతీ వస్తే ఏక గుడ్డు ఏముందిరా, 5 రూపాయల గుడ్డు కోసం పంచాయతీ పెడతావరా, పోంది దుకాణంలో పోతే మస్తు వస్తే గుడ్లు ఏందిరా నీకు కొనిస పని కావాలంటే అని అంటారు. అంతేనా కదా? అంతే కదా, చిన్న గుడ్డు. కానీ ఈ గుడ్డు కోసం బిగ్ బాస్ హౌస్లో పెద్ద గొడవ జరిగింది. ఇక వాళ్ళు దండగాలు వాళ్ళు నిజంగా బయట ఉంటే దండ కట్టుకుంటారేమో తనుకుంటారేమో, కానీ అక్కడ హౌస్లో సీసీ కెమెరా సారీ హౌస్లో అన్ని కెమెరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు జర లిమిట్లో ఉంటారు అనిపించింది నాకు. అయితే ఏమైందంటే విషయం ఏంటంటే గుడ్డు కోసం పెద్ద గొడవ బిగ్ బాస్ హౌస్లో. ఆ గుడ్డు తినే వాళ్ళు అందులో ఒక 5 నెలల ప్రెగ్నెన్సీ లేడీ ఉంది, ఆమె పేరు సంజన. ఈ సంజన అంటే ఆమె ఒక 4 గుడ్లు ఉన్నాయి కదా, ఇంకో గుడ్డు ఉంది కదా, 5 గుడ్లు ఉన్నాయి కదా, ఒక గుడ్డు నేను తింటా, ఈ మంద మనలే కదా, ఏమనుకోరికి గుడ్డు కోసం గింత అవుతుందా అని అనుకున్నట్టుంది ఆమె. పాపం ఆ గుడ్డు తినడం వల్ల అక్కడున్న మొత్తం 15 మంది ఉంటాయి, 15 మందిలో సంజన అంటే ఆమె ఒక గుడ్డు తింటే మిగతా 14 మంది అంతా పేద గొడవ తనుకొని పోయి కొట్టుకొని పోయి నిన్న బిగ్ బాస్ హౌస్లో. ఈ విషయం ఏంటంటే ఈ గుడ్డు తినదు కదా సరే పోయింది లేదు, ఒక గుడ్డు ఒకటే ఒకటి గుడ్డు కదా పోయింది అని చెప్పేసి అనలేవాళ్ళు. దీంట్లో ఈ మాస్క్ మ్యాన్ అంటే ఆయన గుండు వాసంటుడు, ఆయన పేరు మనీష్ అనుకుంటా. ఈయన ఏం చేసిండు, గుడ్డు ఎటు పోయింది, 5 గుడ్లు ఉండాలి కదా, 4 పోయి గుడ్డు ఎవడు తిన్నాడు చెప్పురి అని చెప్పేసి ఇష్టానుసారం మాట్లాడితే అందులో ఉన్న వాళ్ళకి అందరు కోపం వచ్చింది. పాపం నువ్వు తినా వీడు తినాలా మీ వీళ్ళు దాంట్లో ఏమైందంటే సెలబ్రిటీస్ అని చెప్పేసి కామనర్స్ అని చెప్పేసి 2 హౌజులు ఉన్నాయి కదా, ఈ కామనర్స్ మనీష్ అన్నాడు ఆయన, ఖచ్చితంగా మీరే తిన్నారు ఎటు పోయిందని చెప్పేసి పెద్ద గొడవ చేయడం వల్ల దాని కవర్ చేయడానికి భరణి అనేట ఆయన వచ్చిండు, ఈ సీరియల్ ఆర్టిస్ట్. భరణి అనేట ఆయన మధ్యలోకి వచ్చి మీరు మంచిగా మాట్లాడు, ఏం గొడవ చేస్తారు, దాని కొంచెం చిన్న ఇంత పెద్ద గొడవ అయింది అని అంటే మనీష్ అంటే నీకేం తెలుసు, నువ్వేంది మాట్లాడాలని. ఇక జర వాతావరణం కొంచెం వేడెక్కిందట. నువ్వంటే కొంచెం ఓపికతో ఉండరు, మీరు గుడ్డు కోసం ఎందుకు కొట్లాడుతున్నారు, మాట్లాడదాం కదా, మాట్లాడి చెడి చేద్దాం కదా, ఎవరునో చెప్దాం కదా అని చెప్పేసి. అక్కడ వింత విశేషం ఏంటంటే గుడ్డు తిన్నామే, ఈ గమ్మతుడి గుడ్డు తిన్నామే, నేను తిన్నా గుడ్డు, అది మీరందరూ ఇట్లా గొడవ అవుతున్నా నాకు తెలియదు, నేనే తిన్నా అని చెప్పేసి అందరి ముందు వచ్చి చెప్పుకుంటే ఇది ఏం కాకపోతుండే. కానీ ఏమేం చేసింది, గుడ్డు తినే మంచిగా పక్కన కూర్చొని ఆ పెద్ద పంచాయతీ అవుతుంది అందరికీ, 14 మంది మంచిగా గట్టిగా పంచాయతీ అవుతుంటే ఆ పక్కనే కుర్చీ చేసుకుని దాన్ని కూర్చొని చూస్తుంది మేడం, మంచిగా గొడవ చేస్తారు, ఎట్లా గొడవ అవుతుంది, ఎవరు అనుకుంటారు, ఎవరు కొట్టుకుంటారు అని చెప్పేసి బ్రహ్మాండంగా ఆడ కూర్చొని చూస్తుంది తప్ప వచ్చి ఒక సెకండ్ వచ్చి నేను తిన్నా పంచాయతీ ఆపురి గుడ్డు నేనే తిన్నా, మంది వాళ్ళు తినలే అని అంటే అయిపోయింది. కానీ అట్లా ఆమె తిన్నావి మంచిగా పక్కన కూర్చొని చూస్తుంది వీళ్ళందరూ కొట్టుకుంటుంటే. ఇక భరణి వచ్చి మనీష్ దగ్గరికి వచ్చి ఈ గొడవనంతా సాల్వ్ చేస్తుంటే ఈ మనీష్ అనేట ఆయన వచ్చి గుడ్డు ఎవడు తిన్నాడో చెప్పురి అని అనే వరకు భరణి కోపం వస్తే, ఏందా పెద్ద మనిషి నువ్వు నిష్టానుసారు చిన్న గుడ్డు కోసం అంత పెద్ద రులి చేస్తున్నావు కదా, చెప్దాం మాట్లాడదామా, ఎవరు తిన్నారో ఆగు అడుగుదామా, అడిగి సాల్వ్ చేద్దామా, ఎందుకు రూల్ చేస్తుంటే ఎవడు రోల్ చేసినా ఆయనే, మీరే రోల్ చేసినా నేనే, ఏ నువ్వు ఎక్కువ నేను రోల్ చేసిన వేడి చేసిన, ఇట్లా ఒకరికొకరు మాట మాట అనుకో అని చెప్పేసి అది ఏడికి వచ్చిందంటే ఈ ఎవరు మనీష్ అంటే ఆయన కొంచెం ఓవర్ అంటే ఆయన ఏమనుకుంటా అంటే అప్పుడప్పుడు కొంచెం పర్ఫెక్ట్ అనిపిస్తుంది, అప్పుడప్పుడు కొంచెం బాగానే ఆడుతుండు, బాగానే మాట్లాడుతాడు, బాగానే చేస్తాడు అనిపిస్తుంది. కానీ ఆయన కానీ నేనే కరెక్ట్ అనుకోవడం వల్ల, నేను తీసుకున్న స్టాండ్ కరెక్ట్ అనుకోవడం వల్ల, బిగ్ బాస్ నాకు ఎదురు లేడు అనుకోవడం వల్ల కొన్నిసార్లు తప్పుడు పనులు చేస్తుంటే మనీష్ అంటే ఆయన మళ్ళీ ఏం చేసిండు, ఏ నువ్వు ఇవ్వు మాట్లాడు మంచిగా ఉండదు మర్యాద ఉండదు అని చెప్పి భరణి ఇటు వరకు ఆయన కూడా కోపం వస్తుంది కదా, ఎవడన్నా నువ్వని నువ్వెందుకని ఉన్నా నేను ఇద్దరు కలిసి ఇద్దరు చెప్తూ అడుగును, నువ్వంటే బాగుండదు అని మరి రెస్పెక్ట్ ఈయనే, నేను నువ్వేడన్నాడు ఈయన ఎరా అందరం కలిసినాం కదా హౌజులో, దాంట్లో నువ్వు నేను అనుకోకపోతే ఇంకేమంటావు అంటే లేదు నువ్వు అనవద్దు నాన్న అని చెప్పేసి మనిషి అంటే గుండు బాస్ మాస్క్ మ్యాన్ జర ఓవర్ యాక్టింగ్ చేస్తున్నమాట. అయినా సరే కవర్ చేసి భరణి అంటే ఆయనే అలా నీళ్ళని కొంచెం కవర్ చేసి మాట్లాడదాం ఉంటారు అని చెప్పేసి కొంచెం బెదిరించి అరిచి గొడవ అనేది కొంచెం శాంతిపోయి చేశాడు. ఆ శాంతిమయ చేసినాక మెల్లగా ఆ సంజన అంటే ముందే గుడ్డు తినామే ఆమె దగ్గరికి ఒక ఆమె పోతుంది. ఒక ఆమె పోయి అదే పాయింట్స్ చెప్తాను మీకు, నేను రాసుకున్నా మనకు గుర్తున్నాయని చెప్పేసి. ఒక ఆమె పోతుంది, ఆమె ఏమంటా అంటే గుడ్డు ఎందుకు తిన్నావు నువ్వు చెప్పకుండా, నువ్వే తిన్నావు కదా అట్లంటే తిన్నావు అంటే, నేను అనుకోలేదు, నాకు ఆకలేసింది వాస్తవానికి, 4 గుడ్లనే కదా, ఒక గుడ్డు కదా, ఒక గుడ్డు తినడం వల్ల ఇంత పెద్ద గొడవ అవుతుందని నాకు తెలియదు, చిన్న గుడ్డు కోసం మీరు ఇంతలా గొడవ చేస్తారు అని చెప్పేసి ఆమె చెప్తుంది. ఈయన దగ్గరికి ఎవరు వస్తారంటే ప్రియా అనే ఆమె వస్తుంది. ప్రియా అనే ఆమె దాంట్లో ఉండి సంజన నువ్వే కాదు తిన్నావు, ఎందుకు తిన్నావు? ఈ ప్రియకు ధరణికి రాముకి ఎవరికి ముగ్గురు తెలుసట గుడ్డు తిన్న సంగతి, వీళ్ళు చెప్పలేట వీళ్ళు, అదే గొడవ. ప్రియ వచ్చి సంజన ఎందుకు తిన్నావు మన గుడ్డు, తినకపోతే బాగుండదు కదంటే సంజన ఏమన్నదంటే అవును తినకపోతే బాగుండదేమో కానీ నాకు తినాలనిపించింది, ఒకటే గుడ్డు కదా ఇంత పెద్ద గొడవ చేయరేమో, దాన్ని పట్టించుకోరలే అనుకున్నా, దాన్ని అందుకే తిన్నా తప్ప నాకు ఆకలి బాగా వేసింది, ఉండలేకపోయినా తట్టుకోలేకపోయినా కాబట్టి తిన్నాను, కానీ ఇంత చేస్తారని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేయలే అని చెప్తుంది అనమాట.
ఇక ఈ డాన్సర్ అన్నప్పుడు ఏం పేరు, శ్రేష్ఠ ఏదో ఉంటుంది ఆ డాన్స్ మాస్టర్ కొరియోగ్రాఫర్ ఆమె శ్రేష్ఠ అని ఆమెకు తెలుగు సక్కరాదుడు, ఇంత ముఖం ఉంటుంది ముఖం ఆమెది. ఆమె వచ్చి భరణి సంజన గుడ్డు తినాలని పట్టుకుని ఏమంటుందంటే, సిగ్గులేదా గుడ్డు తినడానికి, నువ్వు ఎందుకు తిన్నావు, అట్లటే తింటావు అని చెప్పేసి కొంచెం గట్టిగా మాట్లాడుతుంది. దగ్గరికి వచ్చి గట్టిగా మాట్లాడడానికి సంజన అంటది, ఏ సిగ్గు గిగ్గు మంచిగా మాట్లాడు, నా బాధ నీకు తెలియదు, నా పేరు నీకు తెలియదు, ఒక్క గుడ్డు తిన్నాను సిగ్గు గిగ్గు అని మాట్లాడుతున్నావు ఏంది, నువ్వేమైనా ఇచ్చినావా నాకని చెప్పి కొంచెం కోపంగా మాట్లాడడానికి ఆ డాన్సర్ని అక్కడ లాకెళ్ళిపోతారు, ఈమె ఇక్కడ వెళ్ళిపోతామంట. అంటే గుడ్డు తిన్నాను సిగ్గు లేదా, మనిషివి కాదా, అట్లటే తింటావు, ఏవో ఇవన్నీ గొడవలుగా. అది మళ్ళీ బిగ్ బాస్ హౌస్లో. ఇది ఇటు పోతే ఈ రాము చూసిండట, ఎవరు ఈ రాము భరణి వీళ్ళు ఎవరో చూసిరట ఆమె తినేటప్పుడు. ఈ రాము ఉన్నాడు కదా, రాను బొంబాయి రాను అని పిల్లగాడు, ఈ రాము రాతుని పట్టుకొని ఈ ఇంకో గుండు బాస్ ఉంటాడు ఈ బిగ్ బాస్లో, ఆయన పేరు సామ్, ఆయన పేరు ఏదో ఉంటుంది, వీళ్ళ పేర్లు గుర్తురావు. ఈ గుండు బాస్ అన్నట్టు ఆయన, ఈ కామన్ మ్యాన్ ఆయన అగ్ని పరీక్ష తీసుకొని వచ్చింది కదా ఈ గుండు బాస్ అన్నట్టు ఆయన ఏమంటాడు, రాము నువ్వు చాలా ఇన్నోసెంట్గా ఉంటున్నావు కానీ నువ్వు చాలా డేంజర్ పర్సన్, నువ్వు మా అందరి ముంగట ఇన్నోసెంట్గా ఉంటున్నావు, కెమెరాల ముందుకు పోతున్నావు, ఏమో ఇన్నోసెంట్గా ఉంటున్నావు, మనం నువ్వు చేసే పని నువ్వు చేస్తున్నావు, నీ మీద నమ్మకం పోయింది, నువ్వు మంచోడు కాదు, నువ్వు నటిస్తున్నావు, నువ్వు నా దగ్గర రాకు, నీ మీద ఇంప్రెస్ పోయింది అంటాడు. దాన్ని రామరావు అంటాడు, నన్ను ఎందుకంటున్నావు, నువ్వు ఎవడు నటిస్తుండు, ఎడ చూసినావు నేను నటించినప్పుడు, అవి గుడ్డు తినే సంగతి నాకేం తెలుసు, నేను చెప్పినా, నేను చూసినా నీకు చెప్పినా, నటిస్తున్నా ఎవడు నటిస్తున్నా చెప్పు నాకు, నీ అసలు ఇన్నోసెంట్ నీకు చెప్పినా, నేను మంచోడు నీకు చెప్పినా, అరే అట్లా కాదన్నా, నేను నాకు తెలియదన్న విషయం, మీకు గొడవ పడుతుందని మీరు అందరు గొడవ అవుతుంది కానీ నేను వచ్చినా, నన్ను ఎందుకంటున్నావు ఇన్నోసెంట్ అని, అంటే ఇన్నోసెంట్ ఉండొద్దా, ఎవడు నటిస్తా లేదు, గుడ్డు బాస్ అంటే నువ్వు నటిస్తున్నావు అవసరం లేదు, నువ్వు అంత పర్ఫెక్ట్ కాదు, నువ్వు ఇన్నోసెంట్గా మా ముందు ఇన్నోసెంట్గా ఉంటున్నావు, నీ మనసు బతి వేరు, నీ మైండ్లో ఒకటి ఉంది, నువ్వు ఒకటి ఆలోచిస్తావు, బయట ఒకటి చేస్తావు నువ్వు. సో నీ మీద నమ్మకం అయింది, నువ్వు నమ్మకం పోయింది, నా అసలు నాతో మాట్లాడకు, నా దగ్గర రాకంటే చెప్తాను అనమాట. అన్న వారికి ఇక రామరాజు ఉండి నీ అన్న నేను మంచోడా నీకు చెప్పలేదు, నేను ఎవరు నటించడానికి ఏం లేదు, నేను నటిస్తలేను, నాకు ఏం తెలియదు, గొడవ అయితే నేను వచ్చిన. వాస్తవానికి రాము రాథోడ్ అంటే ఆయన నటించడం కానీ ఇంకే వాళ్ళ ముందు ఇట్లు ఉండాలి, వీళ్ళ ముందు ఎట్లు ఉండాలి అని చెప్పేసి ఆ పిల్లానికి అలాంటివి ఏముంటాయి పాపం. ఇంకా వీళ్ళ బట్టలన్నీ పొద్దంతా అదే పని ఉంటుంది మనకి, బట్టలు ఈ వీక్ మొత్తం బట్టలు ఉతకాలా, బట్టలు ఉతకాలా, ఐరన్ చేయాలని వేసి పెట్టాలి, రామరాథోడ్ పని ఇది. అయ్యా ఆ పిల్లని పట్టుకుని గుండు బాస్ ఏదో లేదో వదిలేసినట్టు ఈ రకంగా మాట్లాడతారు అనమాట. వాస్తవానికి రాము రాథోడ్ తప్పు 100కు 100% లేదు. ఈ గుండు బాస్దే వాళ్ళకి ఏదో గేమ్ క్రియేట్ చేయడానికి ఇంకేదో చేయడానికి రాము రాథోడ్ని అయితే అలా చెప్పడం జరిగింది. ఇంకో రెండు పాయింట్లు చెప్పుకుంటే ఇక భరణి వస్తాడు. భరణి వచ్చి సంజన దగ్గరకు వచ్చి భరణి ఆయన అడుగుతాడు, నేను ఎందుకు తిన్నా నా గుడ్డు, కానీ చెప్పాలి కదా, మన మాకనే చెప్తే మేము మాట్లాడదాం కదా గుడ్డు తిన్న సంగతి, వాళ్ళు ఇంత రాద్దంతం చేస్తారు, చిన్న గుడ్డుకు అంత పెద్ద గొడవ అవుతుంది కదా, నువ్వు ఎందుకు తిన్నావు అట్లా అని చెప్పేసి అంటే, లేదు నేను కావాలని తినలేదు, నాకు ఆకలి బాగా అయింది, వాస్తవానికి నేను ప్రెగ్నెన్సీ ఉండడం వల్ల నాకు తినాలనిపించింది, ఒక చిన్న గుడ్డే తిన్నా కదా, వీళ్ళు ఇట్లా ఇంత చేస్తారు అనుకోలేదు, నేను ఉండలేకపోయినా ఆకలికి నాకు ఫుడ్ సరిపోతలేదు బిగ్ బాస్ హౌస్లో, అది ఇచ్చే అన్నం నాకు సరిపోతలేదు కాబట్టి ఒక చిన్న గుడ్డు తిన్నా నేను అన్నాడు అనమాట. ఇంకా ఈ రీతు అంటే టైం వస్తుంది. రీతు ఏం చేస్తుంది అంటే, కాదు కాదు నువ్వు కావాలనే గుడ్డు తిన్నావు, నువ్వు కావాలని ఈ గొడవ చేయాలని ఇదంతా కావాలని చెప్పేసి నువ్వు గుడ్డు తిన్నావు, నువ్వు తినకపోతే ఈ ఇష్యూ అయ్యేది కాదు, ఈ గొడవ ఇదంతా క్రియేట్ అయ్యేది కాదు, మా అందరు గొడవ పెట్టాలని వీళ్ళందరూ గొడవ పడాలని నువ్వు గుడ్డు తిను అని చెప్తాను అనమాట. అట్లా తినలేదు నేను, అట్లా అస్సలు కాదు, ఆ విషయం నీకు తెలియదు అంటది. అన్నారికి మళ్ళీ ఏమంటది, నువ్వు ప్రెగ్నెన్సీ అయితే కావచ్చు, ప్రెగ్నెన్సీ తింటావా సిగ్గుండాలి కదా అంటే, నేను ప్రెగ్నెన్సీ గురించి మంచిగా మాట్లాడు, నా సపరివారం గురించి నువ్వు మాట్లాడకంటే నా ప్రెగ్నెన్సీ గురించి నువ్వు మాట్లాడకు, మీకు తెలియదు, నా బాధ తెలియదు, నా పెయిన్ తెలియదు, నా ఆకలి తెలియదు, మీకు ఏం తెలుసు, మీరందరూ వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, అవసరం లేదు మీతో నాకు, ఒక చిన్న గుడ్డుకి ఇన్ని మాటలు అంటారు అని చెప్పేసి పాపం ఏడుతుంది పాపం లాస్ట్గా సంజన అయితే. ఇక మనీష్ వస్తాడు, ఈ రీతు అనే టైం ఉంటుంది, సారీ మనీష్ రీతు అనే టైం వచ్చి భరణి దగ్గరికి వచ్చి భరణి మాట్లాడితే, భరణి నువ్వు Ramu Rathod ఇంకొకరు మీరు ముగ్గురు తెలుసు, మీరు ముగ్గురు కావాలని చెప్పి చేసిరు, ఆమె తిన్నది మీకు కూడా తెలుసు, కానీ మీరు చెప్పలేదు, మీరు ముగ్గురు చేయడం వల్ల గొడవైందని చెప్పి భరణి అనేసరికి భరణి చాలా కోపం వస్తుంది. భరణి చాలా కొంచెం ఏం మాట్లాడుతున్నావు, నేను చెప్పినా నేను చూసినా చెప్పినా, చూడకుండా చేయకుండా ఎట్లా మాట్లాడుతావు, ఇంకోసారి మాట్లాడితే మర్యాద ఉండదు రీతు, మంచిగా ఉండు నువ్వు, ఏమన్నా నువ్వు నాకు చెప్పేది ఉంటే అవసరం లేదు, నేను నిజంగా నేను చేసేది ఉంటే నేను ఒప్పుకుంటా, బిగ్ బాస్ దగ్గర నా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే, నా సమస్యలు ఏమైనా ఉంటే చెప్పుకునే కెపాసిటీ నాకు ఉంది, చెప్పాల్సిన కెపాసిటీ నాకు, అది నా ఆలోచన నాకు ఉంది, ఇంకేమైనా ఉంటే నేను మాట్లాడుకుంటా నాకు తెలుసు, కానీ నా గురించి నువ్వు ఏదో మాట్లాడుతా చేస్తుంటే మంచిగా ఉండదు, మర్యాద ఉండదు, నీ లిమిట్లో నువ్వు ఉండు, ఏదో వేసుకొని ఎగురుతా ఏదో గయ్యగాయ అరుస్తా అంటే కుదరదు అని చెప్పేసి గట్టినే సంజనకి రీతుకైతే వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇదబ్బా అంటే చిన్న గుడ్డు తిన్నందుకు సంజనను ఇన్ని మాటలని ఇంత పెద్ద గొడవ క్రియేట్ చేశారు. అసలు ఈ గొడవ క్రియేట్ చేసింది ఎవరంటే ఈ గుండు బాస్ ఎవరు, మాస్క్ మ్యాన్ మనీష్ అని ఆయన, మనీష్ శంకర మనీష్ అంటారు అదే ఆయనే. కంటెంట్ క్రియేట్ చేయాలా, ఓకే, కంటెంట్ క్రియేట్ చేయడానికి ఒక గుడ్డ దొరుకుతుంది, చిన్న గుడ్డు, గుడ్డు మీద కంటెంట్ క్రియేట్ చేయమా, పాప 5 months pregnancy lady, so తినేదో పోయింది అని చెప్పేసి వదిలేయచ్చు కదా. దీంట్లో ఏమైందంటే వాస్తవానికి సంజన మీద కొంచెం బ్యాడ్ ఒపీనియన్ అనేది నిన్న మొన్న జనాలకు వెళ్ళిపోతుంటే, నిన్న గుడ్డు తిన్న తర్వాత ఆ గుడ్డు కోసం ఆమెను అందరు కలిసి వేసిన తర్వాత ఆటోమేటిక్గా కొంచెం సింపతి అయితే సంపాదించుకున్నారని అనిపించింది. జనాల్లో ప్రేక్షకుల్లో సంజన మీద కాస్త కోస్త సింపతి మాత్రం ఖచ్చితంగా 100కు 100% వర్కౌట్ అయింది. నాకు తెలిసి దీనికోసం కూడా ఆమె వేసి ఉండొచ్చు కానీ నేను అనుకుంటున్నాను. సో ఇదండి వీడియో, బాగా నచ్చింది అనుకుంటా, బాగా మాట్లాడిన అనుకుంటా. నా వీడియో నేను నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటా, బాగా సబ్స్క్రైబ్స్ నాకు పెరుగుతలు తక్కువ ఉన్నాయి, అట్లా వీడియోని షేర్ చేయండి. Okay, thank you.